మూడే మూడు రోజుల్లో ఇప్పుడు నేను చెప్పబోయే వాళ్ళు ఏనుగు కుంభస్థలం బద్దలు కొట్టడం ఖాయం. ఎందుకంటే ప్రత్యక్షంగా కర్కాటక రాశిలోకి బుధుడు వెళ్తూ ఉన్నారు. దీనివల్ల కొన్ని రాశులకైతే అద్భుతమైన ఫలితాలు ఉంటున్నాయి. శ్రీ శ్రీ దుర్గా భవానీ ప్రత్యంగిరాదేవి జ్యోతిష్యాలయం. గురువు గారు ఫోన్లోనే ముఖాంతరం పరిష్కారం అందిస్తారు. మీ ముఖము, పేరు, గోత్రం చూసి జ్యోతిష్యం చెప్పబడును. వివాహ, ప్రేమ, భార్యాభర్తలు, కుటుంబం, పిల్లలు, ఆరోగ్యం, ఆర్థికం ఇలా అన్ని సమస్యలకు పరిష్కారం చూపబడును. ఒక్క రోజులోనే స్త్రీ పురుష వశీకరణం చేయబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకొని నిరాశ చెంది ఉంటే ఆఖరిగా ఒక్కసారి గురువు గారిని సంప్రదించండి. దేవి ఉపాసకులు కామాక్షి ప్రసాద్ గారు. మీరు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9177754449. మొదటగా మేషరాశి. కర్కాటక రాశిలో బుధుడి ప్రత్యక్ష సంచారం కారణంగా ఈ జాతకంలో వాళ్ళకు బాగా కలిసి వస్తుంది. 3, 4 పదంలో వీళ్ళు ఉండటం వల్ల ఇల్లును కూడా కొనే అవకాశం ఉంటుంది. అద్భుతమైన ఫలితాలు అయితే వీళ్ళకి వస్తాయి. అలాగే మిథున రాశి వాళ్ళకు కూడా ఈ బుధుడి ప్రత్యక్ష సంచారం కారణంగా గృహాలు కొంటారు, వాహనాలు కొనే అవకాశం ఉంది. అలాగే ఆభరణాలు, వస్త్రాలు కూడా కొనే అవకాశం ఉంది. కుటుంబంలో సంతోషం ఉంటుంది. విద్యార్థులకు సానుకూల ఫలితాలు ఉంటాయి. ఉద్యోగంలోనూ మంచి ప్రయోజనాలు ఉంటాయి. ఇంక్రిమెంట్లు, ప్రమోషన్లు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. కుటుంబ సభ్యులతో సంతోషంగా ఈ మిథున రాశి వాళ్ళు గడుపుతారు. అలాగే కన్యా రాశి వాళ్ళకు కూడా బుధుడి ప్రత్యక్ష సంచారం శుభాలను చేకూరుస్తుంది. కన్యా రాశిలోకి 10వ ఇంటిలోకి లగ్న గ్రహానికి అధిపతైన బుధుడు వీళ్ళల్లోకి వెళ్ళటం వల్ల కెరియర్లో మెరుగుదల కనిపిస్తుంది. ఆదాయం బాగా పెరుగుతుంది. వ్యాపారాలు చేసే వాళ్ళకి కూడా లాభాలు వస్తాయి. కన్యా రాశి వాళ్ళకు కూడా ఈ బుధుడి ప్రత్యక్షం వల్ల కోటీశ్వర్లు అయ్యే అవకాశం అయితే మెండుగా కనిపిస్తుంది. దానికి తగ్గట్టు కష్టపడాలి. అలాగే తులారాశి వాళ్ళకు కూడా బుధుడి ప్రత్యక్ష సంచారం వల్ల ఈ జాతకంలో వాళ్ళకి అనుకూలమైన ఫలితాలు ఉన్నాయి. బుధుడు 12వ స్థానంలో 9వ ఇంటిలోకి వెళ్ళటం వల్ల ప్రత్యక్షంగా వీళ్ళకి అద్భుతమైన ఫలితాలు వస్తాయి. వర్తక వ్యాపారాల్లో బాగా కలిసి వస్తుంది. సమాజంలో కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. కెరియర్లో పదోన్నతులు కలుగుతాయి. ఆర్థికంగా మంచి లబ్ధిని కూడా వీళ్ళు పొందుతారు. ఇప్పుడు నేను చెప్పిన ఈ 3 రాశులకి కేవలం 3 రోజులు ఓపిక పడితే చాలు. ఇక వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన అవసరం లేదు. ఏనుగు కుంభస్థలం బద్దలు కొట్టడం ఖాయం. మరి మీ రాశి ఏంటనేది కామెంట్ చేయండి.